వింజమూరు మండలంలోని నల్లగొండ్ల గ్రామంలో వెలసియున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఈ నెల పదిహేడో తేదీ వరకు వైభవంగా కొనసాగుతున్నాయని మాజీ ఎఫ్సీఐ డైరెక్టర్ అంకినపల్లి ఓబుల్రెడ్డి సుబ్బారెడ్డి తెలిపారు. మే పద్నాలుగున బ్రహ్మోత్సవాలకు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీలు వేమిరెడ్డి, మాగుంట శ్రీనివాసులరెడ్డి, ఎమ్మెల్యేలు వేమిరెడ్డి, కావ్య కృష్ణారెడ్డి, కాకర్ల సురేష్, ఉగ్ర నరసింహులురెడ్డి విచ్చేస్తున్నారన్నారు. మండలంలోని కూటమి నేతలు, భక్తులు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు. స్థానిక we are function ప్లాజాలో సుబ్బారెడ్డి మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. సమావేశంలో మండల కన్వీనర్ రఘునాథరెడ్డి, మాజీ కన్వీనర్ నర్సారెడ్డి, రమణయ్య, రాజారావు, కొండస్వామి, మాల్యాద్రి, కృష్ణారెడ్డి, సుదర్శన్ రెడ్డి, నాయుడు, హజరత్, పుల్లారెడ్డి తదితరులు ఉన్నారు.
అన్నా ఓపులేటన్నా ఒక చేయి పైకి ఎత్తా మాట్లాడుతున్నా.
ఈరోజు మన మండల నాయకులు అందరి సమక్షంలో అందరం కలుసుకొని తొమ్మిదవ తేదీ మొదలుకొని ఈ నెల పదిహేడు వరకు మన మండలంలోని నల్లగొండ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాల సందర్భంగా పద్నాలుగు ఐదు పంతొమ్మిది వందల ఇరవై ఐదు సాయంత్రం ఎనిమిది గంటలకు మన మన్ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులు గారైన ఆనం రామనారాయణ రెడ్డి గారు, ప్రీతమ నాయకులు మన పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా ఒంగోలు పార్లమెంట్ సభ్యులు ప్రీతమ నాయకులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, మన స్థానిక శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారు, అదేవిధంగా మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సతీమణి ప్రశాంత్ రెడ్డి గారు, కావలి శాసనసభ్యులు డివి కృష్ణారెడ్డి గారు, కనిగిరి శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి గారు ఈ కార్యక్రమానికి వేంచేస్తున్నారు. ఈ సందర్భంగా మన మండల నాయకులందరూ కలిసి ప్రజలకు విజ్ఞప్తి చేసేదానికి ఈ కా పద్నాలుగో తేదీన ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసింది ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ అందరూ కూడా వచ్చి దేవుడిని దర్శించుకొని ఆయన ఆశీర్వాదాలు తీసుకొని అన్నప్రసాదాలు స్వీకరించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ సందర్భంగా మన నాయకులందరినీ కూడా వారి వారి ఉపన్యాసాలు, వారి సూచనలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.
నమస్కారం. వింజమూరు మండలంలోని నల్లగొండలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఈ నెల తొమ్మిదవ తేదీ నుంచి పదిహేడవ తేదీ దాకా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. తెలుగుదేశం కార్యకర్తలు, భక్తులు వేలాదిగా పాల్గొని వాళ్ళ కార్యక్ర వాళ్ళ రాకని జయప్రదం చేయవలసిందిగా మండల ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. తేదీ స్వామివారి కార్యక్రమం అలకలతోపు ఉత్సవం జరుగుతుంది. ఈ అలకలతోపు అనేటువంటిది స్వామివారిని, అమ్మవారిని ఇద్దరిని వేరువేరుగా ఆ రోజు ఉత్సవం నిర్వహించి కొండపైకి విడివిడిగా తీసుకెళ్లడం జరుగుతుంది. ఇది అనాదిగా చాలా కాలం క్రింద నుంచి జరుగుతుంది. ఇది రైతు వారిగా జరిగేటువంటి ఒక కార్యక్రమము. అక్కడ ఉన్నటువంటి నానుడి ప్రకారం అమ్మవారు ముందుకెళ్తే ఒక పంట, అమ్మ అయ్య అయ్యవారు పైకి వెళ్తే ఒక పంట పండుద్దనే కార్యక్రమంతో ఆ గ్రామ ప్రజలందరూ కూడా అత్యంత ఉత్సాహంతో మేము ముందుకు తీసుకెళ్ళాలి, మేము ముందుకు తీసుకెళ్లాలని జరుగుతుంటుంది. ఈ కార్యక్రమానికి మన మండలమే కాకుండా ఈ ప్రాంత ఈ ప్రాంతం నుంచి పోయి చుట్టుపక్కల ఉన్నటువంటి కర్ణాటక, హైదరాబాద్, తెలంగాణ, తమిళనాడు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ ప్రాంత భక్తులు అంతా కూడా వస్తున్నారు. కాబట్టి అందరు మీరందరూ కూడా పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి JEE topper programme. N I T లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai J E E Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.